చెన్నూరు మున్సిపల్ పరిధిలో అక్రమ వెంచర్లకు అడ్డు లేకుండా పోయింది. చెన్నూరు పట్టణ కేంద్రంలో మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా రోడ్డు స్థలాన్ని ఆక్రమించి ప్లాట్లు ఏర్పాటు చేశారని ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి గోపీనాథ్ చెన్నూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆరోపించారు. రోడ్డు వెడల్పును యాభై ఫీట్లకు పెంచేందుకు పనులు సైతం జరుగుతున్న క్రమంలో వెంచర్ నిర్వాహకులు దాదాపు ఇరవై ఫీట్ల మేర రోడ్డును ఆక్రమించి నాలా నిర్మిస్తున్నారని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు రోడ్డు స్థలానికి రక్షణ కల్పించి రోడ్డు స్థలాన్ని ఆక్రమించిన వెంచర్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని గోపీనాథ్ కోరారు. స్టాప్.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రం గురుకుల హాస్టల్ పక్కన సర్వే నెంబరు ఐదు వందల ఎనభై మూడు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల ఎనభై ఐదు ఈ సర్వే నెంబర్లో వెంచర్ వేయడం జరిగింది. అధికార పార్టీకి సంబంధించిన హస్తం ఉంది. ఇవాళ మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం మూలంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అరవై ఫీట్ల రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అది హాస్టల్ కాడ నుంచి అటు హైవే రోడ్డుకు అయితే అరవై ఫీట్ల రోడ్ రోడ్డుని ఈరోజు ముప్పై ఫీట్లు చేసేసి వెంచరు లాభాల కోసం వాళ్ళ యొక్క స్వార్థపూర్తికమైనటువంటి ఆలోచనతో ప్రభుత్వం కట్టాల్సినటువంటి నాలా ఏదైతే ఉందో అది వాళ్ళ వెంచర్కు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఓనర్సుగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈరోజు ఆ నాలాని కడుతున్నారు. ఇది రోడ్డుకు సంబంధించినటువంటి భూమి ఏదైతే ఉందో దాంట్లో కట్ కట్టుతూ రోడ్డు విస్తీర్ణం తగ్గిస్తూ వాళ్ళకు అనుకూలంగా దాన్ని మార్చుకోవడం జరుగుతుంది. అలాగే ఈ నాలా కట్టే క్రమంలో కరెంటు పోల్లు అడ్డం వస్తే కూడా వాళ్ళకు అనుకూలంగా పాత వాటిని తొలగించి కొత్త ఏర్పాటు చేసుకోవడం. అలాగే ఇవాళ వెంచర్ అంతా కూడా ఒకప్పుడు పత్తి చేనులకు సంబంధించినటువంటి నల్లరేగడి ఆ భూమి అంతా కూడా ఆ అంపు వంపులు అన్నీ కూడా లేవల్గా లేనటువంటి పరిస్థితి. ఆ బొందలు ఉంటే ఆ బొందలు అన్నిటిని కూడా ఈరోజు ఎలాంటి పర్మిషన్ లేకుండా ఎంఆర్ఓని కూడా దీని విషయంలో అడగడం కూడా జరిగింది. ఎంఆర్ఓ మా దృష్టికి రాలేదని కూడా ఎంఆర్ఓ సెలవు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇన్లీగల్గా మట్టి చేరగొట్టి రాత్రి ఇరవై ముప్పై ట్రాక్టర్లు చెరగొడుతుంటే.